దిగంబర దత్త దిగంబర శ్రీపాదవల్లభ దిగంబర దిగంబర దత్త దిగంబర నరసింహ సరస్వతి దిగంబర శ్రీ దత్తాత్రేయ నమో నమః. నిన్నటి వరకు అధ్యాయం 21 విన్నాం. ఈరోజు 22 ప్రారంభం కానున్నది. శ్రీ దత్తాత్రేయ నమో నమః. శ్రీ గణేశాయ నమః, సరస్వతి నమః, గురుభ్యో నమః. అధ్యాయం 22 ప్రారంభం. నామధారకుడు: సిద్ధముని, మీ వలన నాకు అజ్ఞానాంధకారం తొలగి జ్ఞానోదయమైంది. అందువలన మీరే నా గురుదేవుడు. కామధేనువు వంటి శ్రీ గురు చరిత్ర వినిపించి నాలో గురుభక్తిని వికసింపజేస్తున్నారు. శ్రీ గురు కథ నా మనసు హరిస్తున్నది. అటుపైన ఏం జరిగిందో సెలవీయండి అని ప్రార్థించాడు. సిద్ధయోగి: నాయనా, నీకు గురుకృప లభించింది. నీకు ఈ కథ వినిపించడం వల్ల నా జన్మ కూడా ధన్యమైంది. అటు తర్వాత శ్రీగురు గంధర్వపురం చేరి భీమా అమరజ సంగమంలో నివసించడం వలన ఈ క్షేత్రంలో అపారమైన మహిమ వెల్లడవుతున్నది. ఇక్కడ ఈ రెండు నదులు కలిసి ఉత్తర దిక్కుకు ప్రవహిస్తాయి. ఇంకా ఇది చాలా గొప్ప క్షేత్రం. ఇక్కడ ఎంతో మహిమ గల 8 తీర్థాలున్నాయి. ఇక్కడ కూడా శ్రీగురుడు అదృశ్య రూపంలో నిత్య నివాసం చేస్తున్నారు. ఆయన దివ్య పాదాల్లోనే సమస్త తీర్థాలు ఉన్నప్పటికీ మరుగుపడిన ఈ క్షేత్ర మహత్యం లోకాన్ని తెలపడానికే ఆయన ఇక్కడ విజయం చేస్తున్నారు. ఆయన మొదట ఇక్కడ కూడా తమ మహిమ ప్రకటనీయక గుప్తంగా సాధు జీవితం గడిపేవారు. ఆయన సంగమం వద్ద అడవిలో సంచరిస్తూ దగ్గరలో ఉన్న గంధర్వపురానికి భిక్షకు వెళ్ళేవారు. ఆ గ్రామంలో సుమారు 100 బ్రాహ్మణ కుటుంబాలు ఉండేవి. వారంతా వేదవిధులు. ఆ గ్రామంలో గుణవంతులైన ఒక పేద బ్రాహ్మణుడు ఉండేవాడు. అతని భార్య పతివ్రత. వారికి ఒక ముసలి గొడ్డు బర్రె ఉండేది. గ్రామంలో రైతులు దాన్ని మట్టి ఇసుక మొదలు మోయించుకోవడానికై అద్దెకు తీసుకెళ్తూ ఉండేవారు. అతడు యాయా వారం భిక్షాటంతోనూ గేదెపై వచ్చు బాడుగులతోనూ జీవనం సాగిస్తూ ఉండేవాడు. శ్రీ నరసింహ సరస్వతి స్వామి తరచూ వీరింటికి భిక్షకు వెళ్ళేవారు. అది చూచి కొందరు గ్రామంలో శ్రోత్రియులం శ్రీమంతులం అయిన బ్రాహ్మణులం ఇంతమందిని మనముండగా ఈ సన్యాసి మన ఇండ్లకు భిక్షకు రాకుండా ఆ దరిద్ర బ్రాహ్మణుని ఇంటికి వెళ్ళాలా అని అక్కడ ఆయనకేం దొరుకుతుంది అని విమర్శిస్తూ ఉండేవారు. కానీ శ్రీకృష్ణుడు కూడా దుర్యోధని వంటి రాజుల భవనాలకు వెళ్ళక పేదవాడైన విదురుని ఇంటికే వెళ్ళాడు. భగవంతునికి సత్వగుణమందే ప్రీతి గాని ధనంతో చిక్కిన వారితో ఆయనకేం పని? ఆయన అనుగ్రహిస్తే క్షణంలో దరిద్రుడు కూడా సామ్రాజ్యం అనుగ్రహించగలడు. ఆ విషయంలో ఆయన మహిమ ముందు బ్రహ్మలిపి కూడా మారవలసిందే. ఒక వైశాఖ మాసంలో మధ్యాహ్నపు రెండు నిప్పులు చెరుగుతూ ఉండగా సమయంలో శ్రీగురుడు వారింటికి భిక్షకు వెళ్ళారు. ఆనాడు గ్రామంలో ఎవరూ గేదెను బాడుకు తోలుకుపోలేదు. ఆ బ్రాహ్మణుడు భిక్ష కోసం గ్రామానికి వెళ్ళాడు. శ్రీగురుడు వారి వాకిట్లో నిలబడి భవతి భిక్షాందేహి అన్నారు. ఆ ఇల్లాలు నమస్కరించి, స్వామి, యజమాని భిక్షకే గ్రామంలోకి వెళ్ళారు.
వారొచ్చే సమయమైంది. కోపగించక దయతో కొద్దిసేపు మీరు ఈ ఆసనం మీద కూర్చోండి అని పీట వేసింది. శ్రీగురుని పీటపై కూర్చుని చిరునవ్వుతో, నీ భర్త వచ్చేదాకా ఆగడానికి సమయం లేదు, మాకు భిక్ష ఇవ్వనవసరం లేదు, నీ ముంగిట ఉన్న బర్రె పాలు కొంచెం ఇచ్చినా చాలు అన్నారు. అప్పుడు ఆమె, స్వామి, ఇది గొడ్డు బర్రె, ఒక్కసారైనా కట్టను లేదు, ఈనను లేదు, ఇప్పుడు ఇదెంతో ముసల్ది, పళ్ళు కూడా ఊడిపోతున్నాయి, దీని బరువులు మోయడానికి ఉపయోగించుకుంటున్నాం అన్నది. శ్రీగురుడు అదేం పట్టించుకోక, ఎందుకు ఈ ఒట్టి మాటలు, అయినా పాలు పితుకు చూస్తాం అన్నారు. ఆయన స్వయంగా చూస్తే వాస్తవం తెలుస్తుందని తలిచి ఆమె పాత్ర తెచ్చి పితకనారంభించింది. ఆశ్చర్యం, గొడ్డు బర్రె రెండు పాత్రలు నిండుగా పాలు ఇచ్చింది. ఆ ఇల్లాలు ఆశ్చర్యపడి ఆ యతీశ్వరుడు సాక్షాత్ పరమేశ్వరుడనే తెలుసుకున్నది. వెంటనే ఆమె పాలు కాచి స్వామికి సమర్పించింది. శ్రీగురుడు ఆ పాలు తాగి సంతోషించి, అమ్మా, మీరు అఖండ ఐశ్వర్యాలతోనూ పుత్ర పౌత్రులతోనూ సుఖించగలరు అని ఆశీర్వదించి సంగమానికి వెళ్ళిపోయారు. తర్వాత ఆ బ్రాహ్మణుడు ఇంటికి వచ్చి జరిగిన వింత తెలుసుకుని భార్యతో కూడా సంగమానికి వచ్చి స్వామిని పూజించాడు. తర్వాత వారి స్వామి ప్రసాదించిన వరం అక్షరాలా ఫలించింది అన్నారు సిద్ధయోగి. శ్రీ దత్తాయ గురువే నమః. శ్రీ శ్రీపాద వల్లభాయ నమః. శ్రీ నరసింహ సరస్వతాయ నమః. ఈరోజు Kakinada Bhakthi ఛానల్లో అధ్యాయం 22 వరకు విన్నాం. రేపు సరికొత్త అధ్యాయంతో సరికొత్త వీడియోలో మళ్ళా కలుద్దాం. జయ గురు దత్తాత్రేయ నమో నమః. శ్రీ దత్తాత్రేయ నమో నమః. శ్రీ దత్త జయ దత్త జయ గురుదత్త.